హాయ్ అండి, what is your name?
Hi Prasad.
Prasada. ఏ గుళ్ళో?
ఏదో గుడిలోనండి. ఏ గుడి రోజుకో గుడి కదా, ఏ గుడిలో అయితే ఆ గుడి.
సరే, ఆకాశం అమ్మ అయితే డాష్లో ఉంటుంది, డాష్లో ఏముంది
అట్లాంటి పొడుపు కథలు మాకు తెలియదండి.
చెప్పండి, ఆలోచించండి. ఆకాశం అమ్మ అయితే డాష్లో ఉంటుంది, ఆ డాష్లో ఏముంటుంది?
ఏముండదో మీరే చెప్పండి, మాకు తెలియదు కదా.
అబ్బా, ఇదేంటి గుండెలో కలుక్కుమంది?
డాష్ ఫుల్ఫిల్ చేయండి పాట మొత్తం.
మాకు తెలియదండి.
అది గాల్లోనే ఉంటుంది, గాల్లోనే తింటుంది, గాల్లోనే పెరుగుతుంది, కానీ గట్టి గాలి వస్తే చచ్చిపోద్ది. ఏంటది?
ఏంటంటే మళ్ళీ అడగండి క్వశ్చన్.
అది గాల్లోనే ఉంటుంది, గాల్లోనే తింటుంది, గాల్లోనే పెరుగుతుంది, కానీ గట్టిగా గాలి వస్తే చచ్చిపోద్ది. ఏంటది?
ఇప్పుడే తెలుస్తుంది పొడుపు కథలు చాలా రావని.
అబ్బా, చాలా తెలివి నువ్వా.
నాకు అడగడం రాదా, మీకు చెప్పడం రాదా?
అదే నాకు రావట్లేదు పొడుపు కథలు. చాలా పొడుపు కథలు వస్తాయి అనుకుంటాం కానీ మీరు అడిగే పొడుపు కథలు రావని తెలుస్తుంది ఇప్పుడే.
మీరు ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ ఆడియో విన్నారా? దేవుడా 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 దేవుడా.
లేదండి, ఇన్స్టాగ్రామ్ పెద్దగా వాడనండి.
అమ్మో,
సరే చెప్పండి.
సోషల్ మీడియాలో కొద్దిగా పక్కన ఉంటామండి. సోషల్ మీడియా
సరే, సోషల్ మీడియాని తెలుగులో ఏమంటారు?
ఓసే నీ అమ్మ కడుపు మాడా.
తెలియదండి,
కాదు, ఆలోచించాలి. సోషల్ మీడియాని తెలుగులో ఏమంటారు?
తెలియదండి.
ఎలాంటి సమయాల్లో అబ్బాయిలు ఆవేశపడతారు?
ఏ విషయమైనా ఆవేశపడతామండి. అమ్మాయిల కంటే ముందే అబ్బాయిలు ఆవేశం ఎక్కువ ఉంటారు కదా.
ఆవేశం స్టార్సా? ఎందుకు ఆవేశం ఎందుకు వస్తుంది?
ఉంటుంది, వచ్చిద్ది, చాలా విషయాలు వచ్చిద్ది.
ఎందుకు
ముఖ్యంగా అమ్మాయిల విషయంలో ఆవేశం వచ్చిద్ది.
అమ్మాయిల విషయంలో ఆవేశం వచ్చింది అంటే?
ఇంకా ఆలోచన చేసుకోండి, మీరే పూర్తి చేసుకోండి. అది అమ్మాయిల విషయంలో ఎందుకు ఆలోచన వచ్చింది, ఆవేశం వచ్చింది అనేది.
సరే, మీరు మీ ఫ్రెండ్ ఒక రూమ్లో ఉంటున్నారు. మీ ఫేవరెట్ టీ షర్టు ప్యాంటు మీ ఫ్రెండ్ వేసుకుంటే మీకు ఎట్లా ఉంటుంది? మీకు చెప్పకుండా వేసుకొని వెళ్ళిపోయి కంపు కంపు చేసి వచ్చాడు, మీ రియాక్షన్ అప్పుడు ఎట్లా ఉంటుంది?
ఏం కాదు, నేను ఉత్తుకుంటాను. అది ఉత్తుకోవడం అయితే సహమే కదా. మన టీషర్ట్ మనం ఉత్తుకోవాలి, తప్పదు.
అంటే ఆయన చెడగొట్టారు కదా.
అది తప్పు, ఫ్రెండే వేసుకున్నది
సరే, రేపు మీరు ప్రేమించే అమ్మాయిని మీ ఫ్రెండ్ లాంగ్ డ్రైవ్ తీసుకెళ్ళాడు
పర్లేదు. అమ్మాయికైనా తెలివి ఉండాలి కదా ఫ్రెండ్తో పోవడానికి.
ఏంటయ్యా న్యూసెన్స్?
అమ్మాయికి తెలివి ఉండాలి కదండి ఫస్ట్.
అంటే ఫ్రెండ్ తప్పు లేదా?
ఫ్రెండ్ ఎంత తప్పు? ఇప్పుడు ఫ్రెండ్ అమ్మాయి తప్పు లేనప్పుడు ఫ్రెండ్ ఎట్లా తప్పు వచ్చింది?
అంటే ఇద్దరు లాంగ్ డ్రైవ్కి వెళ్తే తప్పు లేదు.
తప్పేముంది చెప్పండి.
నాకు అర్థం.
ఇప్పుడు ఫ్రెండ్ తప్పు చేసినా అంటే అమ్మాయి కూడా తప్పు చేసినట్టేగా.
ఇద్దరు ఒక రాత్రి మొత్తం లాంగ్ డ్రైవ్కి వెళ్ళి పొద్దున్నే వచ్చారు, అప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుంటుంది?
అది అవన్నీ కాదండి. ఇప్పుడు ఇద్దరు తప్పు చేసినట్టు ఇద్దరిని తిట్టాలి. ఇప్పుడు అమ్మాయిని ఎందుకు తప్పు పడతాం, అబ్బాయిని ఎందుకు తప్పు పడతాం? ఇప్పుడు ఇద్దరు తప్పు ఉంటేనే కదా ఇద్దరు లాంగ్ డ్రైవ్ వెళ్ళింది.
ఫస్ట్ మీకు లవర్ ఉందా?
లేదు.
మంచిది.
సరే, అబ్బాయిలు ఫోన్ని వాష్రూమ్లోకి ఎందుకు తీసుకెళ్తారు? అంటే ఇంట్లోనే వాడుతూ ఫోన్లో కూడా వాష్రూమ్ వాడేంత ఏంటి?
అది పర్సనల్ అంటే ఎటు చెప్తారు వాళ్ళు? ఎవరు పర్సనల్ వాళ్ళు ఉండదు. వాడు ఫోన్ ఎందుకు ఎత్తుకెళ్తాడు? ఒక రీల్స్ చూస్తాడు, ఒకడు ఏదైనా చూసుకుంటాడు. దాని ఏముంది చెప్పండి?
ఒకటి రీల్ చూస్తే ఒకటి చూసుకుంటారు.
ఏమైనా చూసుకుంటాడు,
అదే ఇంట్లో చూసుకోవచ్చుగా.
ఇంట్లో చూసుకుంటాడు కాబట్టి మళ్ళీ దాంట్లో ఇక్కడ వాళ్ళు కూడా తీసుకెళ్తారుగా, వాళ్ళు బయటపడరు. ఇప్పుడు అబ్బాయి దొరికాడు కాబట్టి అబ్బాయి నాకు క్వశ్చన్ అడిగారు, అమ్మాయిలు అడగమన్నా క్వశ్చన్ అమ్మాయిలు అడగారు, ఎందుకంటే వాళ్ళ ప్రైవసీ వేరేగా ఉంటుంది కదా.
మాకేముండదు, నేను ఏ రోజు ఫోన్ ఇంట్లోనే వాడను, బాత్రూంలో అసలు వాడను. బాత్రూంలో వేరే పనులు ఉంటాం కాబట్టి.
ఇప్పుడు బయట చెప్తారులేండి మైక్ దగ్గర.
My God,
ఇంట్లో ఎక్కువ రీల్స్ చేసేది మనమేనా బ్రో? ఎక్కువ వాళ్ళేగా చేసేది.
బాత్రూంలో చేస్తాము రీల్స్.
మీరు చేయట్లేదా రీల్స్? చూపినా బాత్రూమ్ చేసి రీల్స్, అమ్మాయిలు చేసిన రీల్స్ మస్తు లేవు బాత్రూమ్.
ఎవరు చేశారు? అవి వేరే, అవి రీల్స్ కాదు, అది వేరే వర్గం.
వదిలేయండి ఇప్పుడు, ఎందుకు ఇప్పుడు వేరే క్వశ్చన్ అడగండి, అది ఎందుకు ఆ టాపిక్ లవ్ లైక్.
ఎస్ఆర్ నగర్లో అబ్బాయిలు ఎక్కువగా తిరగడానికి కారణం ఏంటి? ఎస్ఆర్ నగర్ అసలు ఏముంది?
సార్ మీరుపేట కోచింగ్ సెంటర్ కాబట్టి కోచింగ్ సెంటర్లు ఎక్కువ వస్తారు. అప్పుడు
అదేంటి గర్ల్స్ హాస్టల్స్ ఎక్కువ ఉన్నాయని తిరుగుతున్నారని చాలా మంది అన్నారు.
అది కొందరు తిరుగుతారు, కొందరు తిరగరు. ఇప్పుడు అమ్మాయిలు ఆ పక్కకు వస్తారు కదా, అమ్మాయిలు కూడా తిరుగుతారు కదా అబ్బాయిలు పీజీలు దిక్కు. ఇప్పుడు
రేపు మీకు ఫ్యూచర్లో పెళ్లి టైంలో అమ్మాయి ఎస్ఆర్ నగర్ హాస్టల్స్లో, అమీర్పేట హాస్టల్స్లో ఉంది అని చెప్పింది, కొన్ని సంవత్సరాలు ఉన్నాను ఎస్ఆర్ నగర్ అమీర్పేట హాస్టల్స్లో అని చేసుకుంటారా?
ఎందుకు చేసుకోము? చేసుకోవాలి కదా, తప్పదు. ఇప్పుడు మన ముఖాలకి వచ్చేది ఎవరో ఒకరు, ఆ వచ్చిన వాళ్ళని కూడా వదిలేసుకోవడం ఎందుకు?
intelligent fellow.
రేపు మిమ్మల్ని ఎవరైనా అమ్మాయి రిజెక్ట్ చేస్తే నువ్వు వద్దు నాకు నచ్చలా పెళ్లి చేసుకోనంటే
వదిలేస్తాం, ఒకరు కాదు ఇంకొకరు, దాంతో ఏముంది చెప్పు?
అది బాధపడరా?
బాధ ఎందుకండి? ఇప్పుడు అమ్మాయి ఫీలింగ్ చెప్పింది, అమ్మాయి ఇష్టం.
రేపు మీరు ఒక అమ్మాయిని,
ఇప్పుడు మీరే చెప్తారు కదా రైట్ టు ఫ్రీడమ్ అని, అమ్మాయి ఇష్టం, అమ్మాయి బాగాలేదని మనం ఎందుకు బాధపడతాం?
అమ్మాయి బాగాలేదు కాదు, అమ్మాయికి నచ్చొద్దని చెప్పి.
నచ్చలేదని చెప్పింది కాబట్టి వదిలేసాం, నచ్చితే పెళ్లి చేసుకుంటాంగా.
సరే, ఫైనల్గా ఒక క్వశ్చన్. మీరు ఒక అమ్మాయిని లవ్ చేశారు సిన్సియర్గా, ఒక 2 years love చేశారు. అమ్మాయి అంది పెళ్ళైతే చేసుకోను కానీ లవ్ చేస్తా, నీతోనే కలిసి ఉంటా, కానీ పెళ్ళి మాత్రం చేసుకోను అంటది. అప్పుడు మీరు ఏమంటారు?
నో అని చెప్తాం,
అట్లాంటి ఎవరాలు వద్దంటారా?
డైరెక్ట్ నువ్వే.
అమ్మని అమ్మ.
మరి 2 years love చేశారు వదులుకోలేరుగా.
అవు వద్దన్నాక వదిలేసింది, వేరే వాళ్ళని చేసుకున్నా కూడా ఆ అమ్మాయిని వదిలేయాలి అంతే కదా. ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోకుండా లవ్ చేయలేదు కదా, పెళ్లి చేసుకున్నా
అంటే పెళ్ళి మాత్రం ఎవరిని చేసుకోదంట, మిమ్మల్ని చేసుకోదు, అలాంటి వేరే వాళ్ళని చేసుకోదు, అసలు పెళ్ళే చేసుకోదు, కానీ మీతో మాత్రం ఉంటా అంటుంది. అప్పుడు మీరేమంటారు?
లేదు, నో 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 అంతే అది.
నో. ఎందుకు? ఎందుకండి ఇందాకే అన్నారు మీకు దొరకడమే ఎక్కువ అన్నారు, ఒక మిమ్మల్ని మీరు నో అని ఎట్లా చెప్తారు?
పెళ్ళికి నో అండి,
పెళ్ళి ఎందుకు?
జీవితకాలం ప్రేమించడం అనేది నో, అది అసలు ఉండదు.
ప్రేమ ఉండదంటారు ఫస్ట్?
జీవితకాలం ప్రేమ ఉండదు. ఒక తర్వాత పెళ్లి తర్వాత వచ్చే ప్రేమ వేరు, జీవితకాలం మామూలుగా పెళ్ళికి ముందు వచ్చే ప్రేమ వేరు.
అవునా? మీకు ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి ఇప్పటికి?
నాకు పెళ్ళి కాలేదండి,
పెళ్ళి కాలేదు కానీ గట్టలు చాలా అయినాయా?
లేదు.
మీరు ఎవరైనా లవ్ చేశారా ఇంతకుముందు?
లేదు.
మిమ్మల్ని ఎవరైనా చేశారా?
లేదు.
బతికిపోయారు దేవుడి దయ వల్ల. సరే, ఎవరికైనా ప్రాంక్ కాల్ చేయండి.
లేదు, చేయను.
ఏ బ్యాలెన్స్ లేదా?
అసలు చేయనండి, అలాంటి కాల్స్ ఏం చేయను.
ఇంకా ఎమర్జెన్సీ కాల్స్ చేస్తారా?
ఏ కాల్స్ చేయను.
మరి ఏం చేస్తారు? సడన్గా మీ ముందు ఒక యాక్సిడెంట్ అయితే అప్పుడు ఏం చేస్తారు? ఫస్ట్ మీరు చేసే పని ఏంటి?
యాక్సిడెంట్ కావాలిగా ఫస్ట్. సడన్గా అంటే అవుతుంది, ఇప్పుడు మనం కోరుకుంటే అవుతుంది, అయినప్పుడు చేస్తాం ఆ టెన్షన్.
కోరుకుంటారు ఎవరైనా యాక్సిడెంట్ అవ్వాలి?
మళ్ళీ మీరు సడన్గా యాక్సిడెంట్ అయిందంటే మీరు ఎట్లా చెప్తున్నారు?
మీ ఎదురుగా
ఎందుకే కుర్రోళ్ళు కుర్రోళ్ళు ఉండండి, ప్రతిదానికి సిద్ధం.
మీ కళ్ళ ముందు యాక్సిడెంట్ అయింది, మీరు ఫస్ట్ చేసే పని ఏంటి?
అలా కాదండి, అలా కాదండి. ఫస్ట్ మీరు ఏం చెప్పాలి, యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయినప్పుడు ఆ టెన్షన్లో ఏదో ఒకటి చేస్తాం. ఎవరు లేదు, టెన్షన్లో ఎవరికైనా ఫోన్ చేస్తాం.
టెన్షన్లో ఏం చేస్తారు? అదే నాకు కావాలి. ఆ టెన్షన్లో ఏం చేస్తారు? ఎవరికి చేస్తారు? మీ ఇంట్లో వాళ్ళకి చేసుకుంటారా?
108
ఓహో, కామెడీ చేస్తున్నావా?
108 చేస్తాం, లేకపోతే ఆ ఫోన్లోనే కాంటాక్ట్ ఫోన్ చేస్తాం, ఏదైనా చేస్తాం. ఇప్పుడు టెన్షన్లో మనం ఏం చేయం కదా, మన గురించి ఏం చేయం కదా, ఆయనకు ఆయన ఏదో కాపాడడానికి చేస్తాం.
ఓకే ఓకే, అర్థమైంది.
సరే, మీకు ఎంత ప్యాకేజ్ ఉన్న అమ్మాయి వైఫ్గా కావాలి? Salary package.
అలాంటి ఆశలు ఏంటి లేవండి, నిజంగా అలాంటి ఆశలు ఏంటి లేవు, లేవండి.
ఎందుకు?
నాకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి, నాకంటూ కొన్ని వాల్యూస్ ఉంటాయి నా మై లైఫ్లో. అవన్నీ ఎందుకు? ప్యాకేజ్ ఉంటే ప్యాకేజ్ చూసి లవ్ చేసుకుంటారా ఏంది? ప్యాకేజ్ చేసుకుని పెళ్లి చేసుకుంటారా ఏంది? అలా అంటారు కదా చాగంటి విశ్వేశ్వరరావు, ప్యాకేజ్ ఉంటేనే పెళ్లి పిల్లని ఇస్తారనేది అదే కదా.
ఓకే, సరే సరే, ఆవేశం వద్దు. మామూలుగా ఇదే ఇలాంటి సమయంలోనే అబ్బాయిలు ఆవేశపడతారు. ఇది నిరూపించడానికి నేను క్వశ్చన్స్ అడిగా.
ఓకే,
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎక్కువ నవ్వే అమ్మాయిని నమ్మాలా, అసలు నవ్వకుండా సైలెంట్గా ఉన్న అమ్మాయిని నమ్మాలా?
ఒకటి చెప్పనా, అసలు అమ్మాయిలే నమ్మకూడదు ఈ కాలంలో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను?
ఇంకెందుకు వదిలేయండి,
అమ్మాయిలే నమ్మకూడదా? ఎందుకు?
ఇంకా ఎన్ని వద్దండి. నేను చెప్పాను కదా, ఒకే ఆన్సర్ చెప్పాను కదా, ఇంకెందుకు.
సరే, బాగా ఫిక్స్ అయ్యారు. Thank you so much.